అన్ని వర్గాల ప్రజల నుంచి కూటమికి విశేష స్పందన లభిస్తోందని విజయవాడ ఎంపీ అభ్యర్థి కేసినేని శివనాథ్ అన్నారు తూర్పు నియోజకవర్గంలో గద్దే రామ్మోహన్ ను ఎమ్మెల్యేగా కేసినేని శివనాథ్ ను విజయవాడ ఎంపీగా గెలిపించాలని కోరుతూ తెలుగుదేశం పార్టీ స్టార్ క్యాంపెయినర్ వంగవీటి రాధా శనివారం నిర్వహించిన రోడ్ షోకు ప్రజల నుంచి అపూర్వ ఆదరణ లభించింది తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బొప్పన భావుకుమార్ ఇంటి నుంచి మొదలైన ర్యాలీలో భాగంగా మొదట దర్శిపేటలోని రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో పూజలు నిర్వహించారు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తలు వంగవీటి రాధాకృష్ణ అభిమానులు పెద్ద ఎత్తున బైక్ ర్యాలీలో పాల్గొన్నారు డప్పు వాయిద్యాలు డీజే బాక్సులతో పవన్ కళ్యాణ్ చంద్రబాబు ప్రసంగాల ఆడియోలతో యువకులు కేరింతల మధ్య ర్యాలీ అట్టహాసంగా సాగింది ఈ ప్రదర్శనలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కేశినేని శివనాథ్ బొప్పన బౌకుమార్ పోతంశెట్టి నాగేశ్వరరావు ప్రచార రథంపై ఉన్నారు ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్ మాట్లాడుతూ వంగవీటి రాధాకృష్ణ రోడ్ షోకు అనూహ్యమైన స్పందన లభించిందన్నారు తూర్పు నియోజకవర్గంలో నలుమూలల నుంచి పెద్ద ఎత్తున ప్రజలు హాజరై రోడ్ షోను జయప్రదం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు వంగవీటి రాధ నిస్వార్థ ప్రజానాయకుడని అనేక సంవత్సరాలుగా ప్రజా సంక్షేమం కోసం ఎదుటివారికి సహాయపడాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నారన్నారు ఈ రోడ్ షో తూర్పులో వార్ వన్ సైడ్ అయిందని తెలిపారు శివనాథ్ మాట్లాడుతూ రాధా ప్రచారం తమకు మంచి మెజారిటీ తెస్తుందన్నారు కృష్ణ లెంక రక్షిణ గోడ నిర్మాణ పనులు రామ్మోహన్ నాయకత్వంలో చంద్రబాబు హయాంలో మొదలైనట్లు తెలిపారు తనకు తన తండ్రికి రాజకీయ భిక్ష పెట్టిన పార్టీ కార్యాలయంపై దాడికి పాల్పడిన వ్యక్తిని ఓడించాలని పిలుపునిచ్చారు జనసేన విజయవాడ పార్లమెంట్ సమన్వయకర్త అంబిశెట్టి వాసు భాజపా తూర్పు నియోజకవర్గ కన్వీనర్ పోతంశెట్టి నాగేశ్వరరావు గద్దె క్రాంతి తదితరులతో పాటు మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ప్రచారంలో భాగంగా వంగవీరి రాధా గారు గద్దె రమ్మోహన్ రారు అంతేకాకుండా నేను భారతీయ జనతా పార్టీ నాయకురావు అమ్మిశెట్టి వాసు గారు అందరం కలిసికట్టుగా ఇవాళ కృష్ణలంక ప్రాంతంలో ప్రచారం ప్రారంభ ర్యాలీగా వెళ్ళడం జరుగుతుంది ఇవాళ ప్రజలందరూ కూడా ఉమ్మడి ప్రభుత్వాన్ని నాయకత్వ త్వరలో చూడబోతున్నారు జూన్ నాలుగున తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలో రాబోతుంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు ఇవాళ మా అదృష్టం వాళ్ళ విజయవాడ తూర్పు నియోజకవర్గానికి వంగవీటి రాధా గారు రాష్ట్రం అంతా పర్యటిస్తున్నా మా తూర్పు నియోజకవర్గంలో పర్యటించడానికి మా దగ్గరికి రావడానికి ఆనందంగా ఉంది వారికి ధన్యవాదాలు విజయవాడ తూర్పు నియోజకవర్గంలో వంగవీటి మోహన్ రంగా గారు రోడ్ షోకి అనూహ్యమైన స్పందన ఇవాళ విజయవాడ నగరంలో యూత్ అంతా కూడా వచ్చి ఇవాళ జరుగుతున్న రోడ్ షోని జయప్రదం చేయడమే కాకుండా రాధాకృష్ణ గారు అనేక సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఒక నిష్పక్షపాత అయిన వ్యక్తి ఎలాంటి స్వార్థము స్వలాభేక్ష లేకుండా ఎదుటివాడికి సహాయం చేసే విధానంగా ఆయన ముందుకు వెళ్ళడం జరుగుతోంది అందువల్ల ఆయన కార్యక్రమం అనౌన్స్ అయిన దగ్గర నుంచి కూడా మాకు అనేక మంది యువత అంతా కూడా వచ్చి మమ్మల్ని ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నారు అందువల్ల రాజా గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు జ రేపు జరిగే ఎన్నికల్లో రాజా గారి యొక్క రోడ్డు రోడ్ షో మరియు